Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Janasena నుంచి 12 మంది ఎమ్మెల్యేలు టీడీపీకి జంప్. ఎస్, అవుననే చెప్పాలి. ఎక్కడైనా కానీ కుక్క తోక నాడిస్తుంది కానీ తోక కుక్క నాడించకూడదు అని చెప్పి కొద్దిమంది టీడీపీ నాయకుల్లో పూర్తి స్థాయిలో ఇటీవల జరిగిన జనసేన ఆవిర్భావ సభ, అంటే 12వ ఆవిర్భావ సభకు, ఆ సభలో నాగబాబు చేసిన కొన్ని వ్యాఖ్యలు వర్మగారి పైన, అదేవిధంగా టీడీపీ పార్టీని 4 దశాబ్దాల పార్టీని తాను నిలబడుతూ టీడీపీ పార్టీని నిలబెట్టానని చెప్పి పవన్ కళ్యాణ్ చేసుకుని వచ్చిన వ్యాఖ్యలు అయితేనేమి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ఒక సంక్షోభం ఏర్పడిందని మనం చెప్పుకోవడంలో ఎటువంటి ఇది లేదు. ఇదే క్రమంలోనే కొన్ని సనాతన ఇవన్నీ తీసుకొని వచ్చి తమిళనాడు పైన, అంటే అసలు సబ్జెక్టుకు సంబంధం లేని విషయాలని, అంటే ఇప్పుడు మాట్లాడాల్సిన సబ్జెక్ట్ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, సూపర్ 6 పథకాలకు నేను హామీ ఇచ్చాను, ఆ పథకాల్లో ఇవి అమలు చేయబోతా ఉన్నాం, ఇవన్నీ గాలికి వదిలేసి, రాష్ట్రం గురించి గాలికి వదిలేసి ఏదో దేశ రాజకీయాలు ఈయనకే తెలిసినట్టు, అదే పవన్ కళ్యాణ్ గారికి దేశ రాజకీయాలు ఇతని ద్వారానే పుట్టినట్టు, ఇప్పుడు దాకా దేశ రాజకీయాలు ఇతనే నడిపిస్తూ వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేసి భ్రష్టు పట్టినట్టు మనకు పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. ఇదే విధంగా జనసేన పార్టీలో 21 మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఆ 21 మందిలో దాదాపు టీడీపీ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు పంపించిన వారే దాదాపు 13 మంది వరకు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 13 మందిలో దాదాపు 12 మంది మళ్ళీ తిరిగి టీడీపీ గూటికి తీర్థం పుచ్చుకునేదానికి రంగం సిద్ధం చేస్తారు. అది ఎందుకంటే ఇటీవల ప్రతిపక్ష నాయకుడుగా 21 సీట్లు ఉన్నాయి, వస్తే నాకు రావాలి ప్రతిపక్షం అనే ఒక క్రమంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, ఆ ప్రతిపక్ష హోదా నేను తీసుకునేసి ఏదో మోడీ గారితో కలిసి ఆ బీజేపీ ఉన్న కొద్దిమంది ఎమ్మెల్యేలను కలుపుకొని ఒక టీమ్గా ఫామ్ చేసి టీడీపీని పూర్తి స్థాయిలో బలహీన పరుద్దాం అనే ఒక భావనతో పవన్ కళ్యాణ్ బయలుదేరినట్టు చంద్రబాబు నాయుడు గారు గ్రహించి జనసేనలో ఉండే తన టీడీపీ ఎమ్మెల్యేలను కూడా లాక్కుంటే పూర్తి స్థాయిలో బలహీనపరచచ్చు పవన్ కళ్యాణ్ని. ఎందుకంటే ఇతని అనుచిత వ్యాఖ్యల వల్ల కూటమి తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడతా ఉంది.
ఇతని ర్యాపో పెంచుకోవడం కోసం ఎంత స్థాయికైనా దిగజారిపోయే పరిస్థితి పవన్ కళ్యాణ్ ఏర్పడున్నాడు. ఎందుకంటే ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా తమిళనాడు గురించి మాట్లాడారు. మూడు భాషలు ఉండడంలో తప్పేంటి అని చెప్పాడు. కామ్గా అసలు దాని గురించి ఎవరూ సెటారికల్గా సోషల్ మీడియాలో వైరల్ చేయలేదు. ఎందుకంటే ఒక సభ్యతగా మాట్లాడడం అనేది నారా లోకేష్ గారికి తెలుసు ఫస్ట్ నుంచి, ఎంతవరకు మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడకూడదు అనేది. అది ఒక రాజకీయ నాయకుడికి ఒక రాజకీయ ప్రస్థానంలో నుంచి వచ్చిన వ్యక్తికి వస్తుంది. కానీ ఇతను ఏంటంటే పైన ఊగిపోవడం, కిందకు వచ్చి మాట మార్చడం. ఇప్పుడు సనాతన అయిపోయింది, వాళ్ళ నాన్నగారు సిగరెట్లు తాగడం అయిపోయింది దీపారాధనలో, తర్వాత చెగువేరా అయిపోయింది, మళ్ళీ ఇంకా కొత్త అధ్యాయాలు మొదలుపెట్టారు. అదేవిధంగా హిందీ భాషను తీసుకుని వచ్చి తమిళనాడు పైన రుద్దాలనుకోవడం, ఇదే క్రమంలో తమిళియన్స్ మొత్తం రివర్స్ కావడం, ఇటు ఆంధ్రప్రదేశ్కు తమిళనాడుకు ఉండే సత్సంబంధాలు కూడా చాలా వరకు తెగిపోయే పరిస్థితులు ఏర్పడడం, ఇవన్నీ గ్రహించిన చంద్రబాబు నాయుడు అతి తొందరలో నారా లోకేష్ను ముఖ్యమంత్రిని చేస్తూ జనసేనలో ఉండే 12 మంది ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ తిరిగి టీడీపీ గూటికి చేరే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు జనసేన పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎం పదవి పోతుంది, దాంతోపాటు మంత్రి పదవులు పోతాయి, నాగబాబు ఎమ్మెల్సీకి కూడా చొక్కెదురయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇందాకే చెప్పాం మనం ఫస్ట్లో, కుక్క తోక నాడించాలి కానీ తోక కుక్క నాడించకూడదు. దాదాపు 40% ఓట్ బ్యాంక్ ఉండే టీడీపీని ఇతను నిలబెట్టడం ఏంటి? 6.5 ఓట్ బ్యాంక్ ఉండే జనసేన పార్టీ టీడీపీని నిలబెట్టడం. కాకపోతే కొన్ని క్రాస్ ఎడ్జుల్లో కూటమి తరపున వచ్చినప్పుడు, ఇంతకు ముందు కూడా గతంలో కూడా కమ్యూనిస్టు పార్టీకి కూడా ఓట్ బ్యాంక్ ఉండేది టీడీపీతో కలిసినప్పుడు. దానివల్ల కమ్యూనిస్టు పార్టీ వల్ల టీడీపీ నిలబడిందంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, అదే క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కూడా మరీ విడ్డూరంగా ఉంది. ఏరు దాటిన దాకా మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న ఏదో అంటారు పాత సామెత. ఆ టైప్లో నాగబాబు గారు వర్మ ఇది నీ కర్మ అని చెప్పడం, వర్మ లేకపోతే జనసేనకు ఎంతవరకు ఇంతకు ముందు 2014లో 2019లో రెండు నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ హవా ఏంటో చూసాం. ఆ హవా మళ్ళీ పిఠాపురంలో కూడా రిపీట్ అయి ఉండేది. కేవలం టీడీపీ మద్దతుతోనే జనసేన 21 సీట్లు అంటే దాంట్లో నుంచి వచ్చిన 12-13 మంది ఎమ్మెల్యేలు ఇవన్నీ కలిపే ఇది చేయగలిగారు. లేదంటే అంత పిక్చర్ జనసేనకు లేదు. కుక్క తోక నాడించాలా, తోక కుక్క నాడించకూడదు.